నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలోని మన గోమార్ సెంటర్లో షట్టర్ తాళాలు పగలగొట్టి లాకర్ను సమీప పొలాల్లోకి ఎత్తుకెళ్లి ఇనుపరాడ్లు, గన్నులు, సుత్తెలతో పగలగొట్టి అందులో ఉన్న 40,000 రూపాయల నగదుతో పాటు 50,000 విలువ చేసే విలువైన పెస్టిసైడ్స్ మందులు దొంగిలించినట్లు బ్రాంచ్ మేనేజర్ రాయిని సతీష్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. లాకర్తో సహా సుమారు 1,00,000 రూపాయల వరకు నష్టం వాటిల్లినట్టు వారు తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న క్లూస్ టీం అధికారి శ్రీధర్ వేలిముద్రలు సేకరించారు. ఆయన వెంట కానిస్టేబుల్ రామచందర్, హోంగార్డ్ సదయ్యలు ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.